హైదరాబాద్ బంజారాహిల్స్లోని C.C.T కేంద్రంలో క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో చర్ణ్-2025 పేరిట హస్తకళా కృతుల ప్రదర్శన ప్రారంభమైంది. దిల్లీ, చెన్నై, బెంగళూరు, పూణే, ముంబై, లక్నో, కోయంబత్తూరు, జైపుర, పుదుచ్చేరి, వైజాగ్ ప్రాంతాల్లో రూపొందించిన 50కి పైగా రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంచారు. ఈ కార్యక్రమాన్ని మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ ప్రారంభించారు. హస్తకళాకారులకు అందరం అండగా ఉండి వారికి ప్రోత్సాహం అందజేద్దామని మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ పిలుపునిచ్చారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూరిబాబు అందిస్తారు.
క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో చేనేత హస్తకళలు వస్తువులకు సంబంధించిన ప్రదర్శనను క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ CCTలో అందుబాటులో ఉంచారు. బంజారాహిల్స్లో నిర్వహిస్తున్న ఈ ప్రదర్శనకు మన భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రత్యేకగాంచిన హస్తకళాకారులకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ని ఏర్పాటు చేశారు. అయితే వాటి ప్రత్యేకతలు ఏంటి, ఎలాంటి స్పందన వస్తుంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాతిగాంచిన ఏటికొప్పాక నర్సాపూర్ బొమ్మల్ని ఈ స్టాల్స్లో ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్లో మనం చూసుకోవచ్చు, కుంకుమ పసుపుకు సంబంధించిన బరిలను ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ లేడీస్ బాయ్స్కి సంబంధించి చిన్న మంత్రముగ్ధులు అయ్యేలా ఈ బొమ్మలను ఏర్పాటు చేశారు. అలాగే ఏటికొప్పాకు సంబంధించిన 50 రకాల వస్తువులను ఈ స్టాల్స్లో అందుబాటులో ఉంచారు. ఇవి ముఖ్యంగా గృహోపకరణాలు స్త్రీలు ఎక్కువగా మన వంటగదిలో ఉపయోగించేవి, అలాగే చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ఉపయోగించే వస్తువులను ఎక్కువగా అందుబాటులో ఉంచారు. అయితే అప్పుడు పూర్వం ఉన్న వస్తువులకు ఇప్పుడు ఆధునిక అంగులను దిద్ది వీటిని అందుబాటులో ఉంచారు. ఇక్కడ నర్సాపూర్కి సంబంధించిన ఆ వస్తువులను అందుబాటులో ఉంచారు. ఇక్కడ చిన్నపిల్లలకు లేకపోతే బైక్కి సంబంధించిన కీస్ అందుబాటులో ఉంచారు. వీటికి చేనేత హస్తకళలకు సంబంధించి కళాఖండాలను ఇక్కడ రూపొందించారు. ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి, ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు చిన్న పిల్లలు, అలాగే ఫ్లవర్స్ మనం ఇంట్లో టేబుల్ పైన పెట్టుకోవడానికి ఫ్లవర్స్ని ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఈ ఫ్లవర్స్ కూడా ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వీటిని చూసేందుకు కూడా సందర్శకులు తరలి వస్తున్నారు. అలాగే మనం ఏదైనా రాజకీయ నాయకులకి లేకపోతే ఏదైనా అకేషన్కి వెళ్ళేటప్పుడు ప్రముఖులకి ఇవ్వడానికి ఇక్కడ ఫ్లవర్స్ను అందుబాటులో ఉంచాయి. ఇవి గులాబీ ఆకారంలో ఉన్నాయి. ఈ గులాబీ పువ్వుల్లాగే వీటిని తయారు చేశారు. ఇవి ఈ బొకేల్లో పెట్టుకోవడానికి కానీ లేకపోతే ఇండివిజువల్గా ఇవ్వడానికి కానీ ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని వీళ్ళు నిర్వాహకులు చెబుతున్నారు. మహిళలు బ్యాగుకు సంబంధించి షాపింగ్ చేసుకోవాలన్నా లేకపోతే ఒక ఆధునిక హంగులను అద్ది ఈ స్టైలిష్గా యువతకి ప్రధానంగా ఈ బ్యాగ్ను అందుబాటులో ఉంచారు. వీటిని కూడా కొనుగోలు చేస్తూ వెళ్తున్నారు.
అండ్ మేము ఏటికొప్పాక ఆర్టిజన్స్తో వర్క్ చేస్తాము. మేము ఏం చూసామంటే ఏటికొప్పాకలో బొమ్మలు ఎక్కువ లేవు. బొమ్మలు అంటాం కానీ అవి బొమ్మలు కాదు. అండ్ మనం న్యాచురల్ డైస్ అవంతా కూడా యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఏం చేశానంటే ఒక డిజైన్ ఇంటర్వెన్షన్ చేసి కొన్ని యూనిట్స్తో మనం డిజైన్స్ ఇచ్చి మనం ఒక 50 పైన మనము టాయ్స్ని క్రియేట్ చేసాం, కొత్త కొత్తగా ఉండేవి, ఏది గ్లోబల్ మార్కెట్కి ఒక న్యూ ఏజ్ పేరెంట్కి సెట్ అయ్యేటట్టుగా. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ చాలా బాగా వెళ్తున్నాయి, ఈవెన్ అబ్రాడ్లో కూడా చాలా బాగా చేస్తున్నాయి. అండ్ ఆర్టిజన్స్కి కూడా బాగా ఉత్సాహం వస్తుంది, ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్ స్టడీగా ఉంది. ఇప్పటిదాకా ఏమవుతుందంటే వాళ్ళకి ఒకసారి వర్క్ వస్తుంది, ఒకసారి వర్క్ రాదు. ఇప్పుడు ఇది స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఏమవుతుందంటే చాలా కంటిన్యూస్గా వాళ్ళకి ఒక వర్క్ ఉంటుంది. అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఇది మనము విశాఖపట్నం క్రాఫ్ట్, ఇది GI tag craft, ఒక 400 years plus craft. మన ఆంధ్ర నుంచి మనకి చెన్నపట్నం ఎలాగా పాపులర్ అయిందో బెంగళూరులో, ఆంధ్ర ఏటికొప్పాక కూడా అంతే పాపులర్ అవ్వాలి అని చెప్పి మేము వర్క్ చేస్తున్నాం, కృషి చేస్తున్నాము.
ఇక్కడ సుమారు 50 రకాల ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి. అవి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడతాయి. మన దగ్గర వచ్చేసి గ్రీటింగ్ కార్డ్స్ నుండి హోమ్ డెకార్, డైలీ యూస్ చేసుకునే బుక్స్ కానీ ఆర్ట్ ప్రింట్స్ కానీ అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆర్ట్ ప్రింట్ యాక్చువల్లీ. సో ఒక వర్క్ చేయాలి అంటే ఇలాంటి చిన్న ఇది చేయాలంటే ఒక అరగంట నుండి 40 గంటల వరకు కూడా చేసేది ఉందండి. ఇప్పుడు ఈ ఆర్ట్ వర్క్ చూసినట్టయితే మీరు ఇది ఒక 50 గంటలు పట్టిందండి. సో సైజ్ అండ్ డిజైన్ పట్టి, సో ప్రతిదానికి ముందు ఏం చేయాలి అని డిసైడ్ చేసుకుంటాను. ఒక రఫ్ స్కెచ్ వేసుకొని దానికి ఏ మెటీరియల్ కావాలి, పేపర్ అంతా నేను హ్యాండ్ కట్ చేసుకుంటాను. కొన్ని ఆల్రెడీ కట్ చేసిన పేపర్స్ దొరుకుతుంటాయి, కొన్ని మన ఇండియాలోనే ఉంటాయి, కొన్ని ఇంపోర్టెడ్ పేపర్స్ కూడా వాడుతూ ఉంటాను.
ఇక్కడ కర్ణాటక సంబంధించిన నిర్వాహకుడు ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ సీతాకోక చిలుకలు కావచ్చు, వాటికి సంబంధించిన గూళ్ళు పెట్టుకోవడానికి సంబంధించిన వీటిని కూడా ఆయన వేస్ట్ వస్తువులతో ఇక్కడ తయారు చేశాడు. ఆయన ఆ కళా ప్రదర్శన ఇక్కడ అందుబాటులో ఉంచడంతో వీటిని చూసేందుకు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇవి చూసి అందరూ కూడా మంత్రముగ్ధులు అయ్యి వావ్ అని అంటున్నారు. అయితే వాళ్ళకి కావాల్సిన వాటిని తీసుకుని వాళ్ళు ఇంటికి వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఫోటో ఫ్రేమ్స్ కూడా అందుబాటులో ఉంచారు. ఇక్కడ వినాయకుడికి సంబంధించి వ్యక్తిగతంగా మనం ఇండివిజువల్ ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ కూడా అందుబాటులో ఉంచారు. మరోవైపు ఇటు సీతాకోక చిలుకలు, అప్పుడు గూళ్ళు పెట్టుకునేవి ఎలా ఉండేవి, వీటిని బీరకాయ, ఎండిన బీరకాయ వేస్టేజ్తో వీటిని తయారు చేసి అందులో లైట్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ లైట్లు చీకటి పడేటప్పుడు చాలా అందంగా కనిపిస్తాయని, వెలుతురు కూడా ఇస్తాయని అని చెబుతున్నారు. మరోవైపు డ్రమ్స్ ఆకారంలో రావి ఆకులతో వేస్టేజ్తో తయారు చేసిన డ్రమ్ములు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అవి కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మరోవైపు ఆ కర్రలు వేస్ట్ పుల్లలతో కూడా ఇక్కడ ఒక బొమ్మను ఏర్పాటు చేశారు. అది ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇటువైపు రావి ఆకులతో పక్షి ముక్కులను ఏర్పాటు చేసి పక్షి ఆకారంలో దీన్ని అందుబాటులో ఉంచారు. వీటిల్ని లైట్లతో డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా మనకి గృహోపకరణాలకు ఎంతగానో ఇవి ఉపయోగపడతాయని చెప్పారు. అలాగే మనం ఏదైనా ఇంటికి సంబంధించి ముందుగా గోవా ఆకారంలో ఉన్నటువంటి ఫొటోస్ని ప్రత్యేకంగా పెట్టుకుంటారు. అవి కూడా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఇవి ఓవరాల్గా శుభకార్యాలకు సంబంధించి, మన డెకరేషన్కి సంబంధించి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈ స్టాల్స్లో ఈ మొత్తం కూడా డిజైన్ బాగుంది. అలాగే దీనికి సంబంధించి మ్యూజిక్ ఇన్స్టాల్మెంట్స్ కూడా అందుబాటులో ఉంచారు. ఈ మ్యూజిక్ ఇన్స్టాల్మెంట్లో ఇక్కడ మొత్తం కూడా సాంగ్స్ వేసినట్లయితే ఈ క్యాసెట్ ద్వారా ఇక్కడ నచ్చిన సాంగ్ని వేసుకోవచ్చు. ఈ సాంగ్ వేసుకుంటే ఇది వినిపిస్తూ ఉంటుంది. మొత్తానికి ఈ స్టాల్స్ మొత్తం కూడా ఎంతో ఆకర్షణీయంగా కూడా ఈ స్టాల్స్ని అందుబాటులో ఉంచారు. ఇవి సందర్శకులను కూడా ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వీటిని తన ఒక్కడనే వేస్ట్ వస్తువులను ఎక్కడికక్కడ ఉన్నవి తీసుకొని వచ్చి తన యొక్క ప్రతిభ ఆధారంగా వీటిని తయారు చేశానని, అందుబాటులో ఉంచానని చెబుతున్నారు. అయితే క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ మంచి అవకాశం లభించడంతో ఇక్కడ స్టాల్స్ని ఏర్పాటు చేసుకున్నానని ఇక్కడ చెప్పారు.
ಇದು ನೋಡಿ ನಂದು ಟೋಪಿ, ಇದು ಹಳೆ ಕಾಯಿನ್, ಇದು ಕುರಿದು ತುಪ್ಪಟ, ಕುರಿದು ಏರಿದು, ಇದು ಹಳೆ ಓಲ್ಡ್ ಬೀಗ. ಇದ್ರದ್ದು ಉದ್ದೇಶ ಏನು ಅಂದರೆ, ಯಾರು ಬೇಕಾದ್ರೂ ಮಾಡ್ಬೋದು, ಮಾಡಿಬಿಟ್ಟು you can earn your own money. ಕಸ ಅದರಲ್ಲಿ ನೀವು ಈ ಥರ ಮಾಡಿ ನೀವು you can cap ಈ ಥರ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ತುಂಬ ಜನ ಪ್ರೋತ್ಸಾಹ ಮಾಡ್ತಾರೆ, ದುಡ್ಡು ಕೊಟ್ಟು ತೊಗೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ನನ್ನ ಕಾನ್ಸೆಪ್ಟ್ ಬಂದು ಯಾರು ಬೇಕಾದ್ರೂ ಮನೇಲಿ ಹೌಸ್ ವೈಫ್ಸು, ಆಮೇಲೆ ಓದಿಲ್ದಿರೋರು ಯಾರು ಬೇಕಾದ್ರೂ ಇದನ್ನ ಮಾಡ್ಬೋದು, ದುಡ್ಡು ಸಂಪಾದನೆ ಮಾಡ್ಬೋದು.
ఈ CCTలో మేము చర్న్ అనే కార్యక్రమం గత 4-5 ఇయర్స్గా చేస్తున్నాము. ఇది బేసిక్గా సస్టైనబిలిటీ, రీసైక్లింగ్ ప్రోడక్ట్స్ని మన క్రాఫ్ట్స్లో ఎలా అన్వయించుకొని చేయాలో అలా అని స్టార్ట్ చేస్తాం ఈ కాన్సెప్ట్. 25 స్టాల్స్ ఉన్నాయండి. అన్ని ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చాయి. బెంగళూరు, మధ్యప్రదేశ్, జైపూర్, కర్ణాటక అన్ని వైపు నుంచి వచ్చాయండి. సో ఇక్కడ ఏంటంటే బేసిక్గా చాలా మీరు ప్రోడక్ట్స్ చూస్తున్నారు కదా, నాలెడ్జ్ గేమ్స్ అని మేము క్రాఫ్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేసాము. హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే హ్యాండ్ స్కిల్ మీద ఎక్కువ ఫోకస్ చేసాము. ఓవరాల్గా మాకు వచ్చింది ఏదైతే క్రాఫ్ట్స్మెన్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి యూనిక్గా ఉన్నాయి ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా అదే చెప్పి వెళ్తున్నారు, మళ్ళీ మళ్ళీ చేయండి ఈ ప్రోడక్ట్స్ అని, మీరు బాగా చేస్తున్నారు అని. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
వాళ్ళందరికీ మేము ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఫ్రీ స్టాల్ ఇచ్చి ఇక్కడ స్పేస్ ఇచ్చి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాము ప్రెజెంటేషన్ చేసుకోవడానికి, వాళ్ళకి షోకేస్ చేయడానికి. సో 25 స్టాల్స్లో అందరూ వచ్చిన వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చారు, అన్ని హ్యాండ్మేడ్ స్టఫ్ చేశారు. సో వాళ్ళకి ఇక్కడ రెస్పాన్స్ అందరూ వచ్చి అప్రిషియేట్ చేస్తుంటే they are feeling very happy అండి.
క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ బంజారాహిల్స్లో CCTలో ఏర్పాటు చేసిన హస్తకళా ప్రదర్శనకు విశేష స్పందన లభిస్తుంది. ఇక్కడ దాదాపు 25 స్టాల్స్ను ఇక్కడ నిర్వాహకులు అందుబాటులో ఉంచారు. అయితే ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకునేందుకు ఉచితంగా వారికి స్థలం ఇచ్చినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. 3 రోజుల పాటు ఉండనున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని, హస్తకళలను మనం ప్రోత్సాహం అందించాలని నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.